కన్నా
కన్నా తల్లి వచ్చే, కన్నా తల్లి వచ్చే, ఇక బిడ్డ మీద పడ్డదే అమ్మా. నా బిడ్డ రావే బిడ్డ,
వే బిడ్డ
బిడ్డనే శివజ్యోతి ఓ బిడ్డ.
జ్యోతి అమ్మా
అలనాడు మాత్రం ఎరకల్లాంచారికి అత్తలో అత్త వేసినవే బిడ్డ. అతిథి లేని అన్నం తినా అని అత్తలే అత్త వేసిన దాని కంకణం కట్టుకున్నావు బిడ్డ. ఇలనాడు నువ్వు ఉంటే కానుంచి ఎవరైనా అతిథి అచ్చిర్రు అన్నం పెట్టినా తిన్నాం కానీ ఇప్పుడు ఏడు రోజులు అవుతుంది మనం అతిథి రాపోతే అంగోలిచ్చిన బిడ్డ ఇయ్యాల ఎవరో సంగమే అతిథి లెక్కన వచ్చిండు. అన్నం పెడతానంటే బిడ్డ తానం చేసినాక నేను అన్నం తింటానన్నాడు. జాలారి బండకాడ తానం చేయమంటే నేను బండకాడ జారి పడతా ఎవరన్నా తానం పోతే అగో తానం పోసుకుంటానంటే మీ నాన్న తోలుతా తానం పోసుకోమ్మన్నా. నేను మొగళ్ళు పోతే తానం చేసుడోన్ని కాదు, ఆడవాళ్ళు వచ్చి తానం పోతే పోసుకుంటాను అన్న వాళ్ళే. అయ్యా నేను వచ్చి తానం పోతానన్నా. మరి అమ్మాను బిడ్డ లాంటి దాని నువ్వు తానం పోయొద్దన్నాడు. మనవరాళ్ళ లెక్కలు ఉండనంటే దాసి పూలవాది తానం పోతానంటే అద్దన్నాడు. మరి నీ బిడ్డే శివజ్యోతి వచ్చి తానం పోతానే పోసుకుంటానంటాడు బిడ్డ.
అమ్మా
బండ కింద ఎరిగినట్టు అయిందే బిడ్డ. నా బిడ్డ తానం పోయేదంటే ఆ ఉన్న సంగమయ్య అతిథి వెళ్ళిపోతాడు. మనం అన్నం లేక బిడ్డ, అన్నం లేక బిడ్డ, పేగులు గుంజుకత్తాలి బిడ్డ. అన్నమేనున్ననా సమరే చక్కదనం అంటారు, బట్టే మంచితనం అంటారు. అన్నం లేని కోతి రూపు, బట్టలేని బాంచ రూపు, సవలేని సన్నాసి రూపు అంటారే బిడ్డ.
అది అమ్మ రావే అమ్మా, అమ్మ రావే అమ్మా, నన్ను కన్నా తల్లి అమ్మ ఎందుకు బాధపడుతున్నవే అవ్వా, ఎందుకు ఎడుతున్నవే అవ్వా?
బిడ్డ బిడ్డ
జంగమయ్యకు తానం పోతాడే అన్నం తింటాడట అంటున్నావా అవ్వా? బాబు స్నానం పోతాడంటే అద్దనడా, నువ్వు స్నానం పోతే అద్దనడా అవ్వా? మన ఇంట్లో ఏడుగురు దాసోళ్ళు ఉన్నారు, దాసోళ్ళ చేత తానం పోతానంటే అద్దన్నరా అవ్వా? నీ కడుపున పుట్టిన కన్న బిడ్డ ఉంటే నాకు మనవరాలు వరుస అయినా ఉంటే పన్నెండేళ్ళ యవన వయసురాలు వచ్చి నాకు తానం పోతేనే తానం పోసుకుంటాడు అన్నడా అయ్యా. అది అమ్మ రావే అమ్మా, అమ్మ రావే అమ్మా, అమ్మ ఎందుకు బాధపడుతున్నవే అవ్వా?
అరే
నేను పోతా సంగమయ్యకు తానం పోతనే అవ్వా, నేను పోయి సంగమయ్యకు తానం పోతనే అవ్వా. మన నాన్న అన్నం తింటాడే అవ్వా, నువ్వు అన్నం తింటవే అవ్వా, నా కడుపు నిండుతుందే అవ్వా. ఇప్పటికి ఏడు రోజులు అవుతుంది, ఏడు పొద్దులు అవుతుంది అవ్వా, మన కడుపుకు అన్నం లేదే అవ్వా.
అరే
కడుపులో అన్నం లేకపోతేనే అవ్వా, కడుపులో పేగులు గుంజుకత్తన్నే అవ్వా, నాకు కంటి నిండా నిద్ర పడతలేదే అవ్వా. ఇప్పుడు నువ్వు పోయి స్నానం పోయమంటే నేను పోయి స్నానం పోతేనే అవ్వా, స్నానం పోసినట్టు అయితే మనందరం కడుపు నిండా అన్నం తింటమే అవ్వా.
జంగమయ్యకు తానం పోతానన్నది బిడ్డ. అవ్వా నీవు మాట తప్పితే నేను తప్పినట్టు కాదా, నువ్వు మాట ఇస్తే నేను ఇచ్చినట్టు కాదా, నువ్వెందుకు బాధపడతావు అవ్వా? నేను జంగమయ్యకు తానం పోతా. ఇవాళ కడిగిన పెళ్లి వారిల్లల్లా రాయవ్వా కడిగిన దుర్గన్న వాళ్ళు అన్న కొడుకులు కొడుకులు కోడళ్ళు బిడ్డ అల్లుడు మన మనవరాళ్ళు రాయవ్వ దుర్గన్న వాళ్ళ అడుగు జాడల్లా వాళ్ళు ఎట్ట నడిచిర్రు వీళ్ళు కూడా గట్టే నడుతున్నారు. వాళ్ళు కూడా ఒకళ్ళ దూషించలేదు, ఒకల నొచ్చినోడ మాట లేదు, ఎండ ఓటలు నీడ పిలిచి కడప నిండా అన్నం పెట్టిర్రు, అగదాగదోలిర్రు. వాళ్ళ అయ్యవ్వ అడుగు జాడల్లా కొడుకులు కోడలు నడుతున్నారు. అవ్వ నీ అడుగు జాడల్లో నేను నడవాలని నువ్వెందుకు బాధపడితే నేను తానం పోతానని ఒక బిడ్డ ఒప్పుకున్నది.
అయ్యయ్యో
బిడ్డ ఇక మాత్రమే నీ గుణం ఎంత మంచిగానే దాసిదాన్ని ఏమడి పెట్టుకొని జంగమయ్యకు తానం పోసిరా పో బిడ్డ.
అయ్యయ్యో దాసి అత్తవానే
దాసి నా బిడ్డ నువ్వు కలిసి
అవ్వా నన్ను తాను పోయమంటారు. అప్పుడు ముసలిపాడికి ఏవాడు నువ్వు దాసి అనవే, నీ చేత తాను పోసుకున్నాను నువ్వు ఓనవ్వా
అయ్యక్క సోపతి ఆమె నా బిడ్డ ఒక్కది కదా అని.
నేను నేనే తాళం పోతున్నా, సోపతుండే నువ్వు.
అంతేనా?
నేనున్నా కదా.
అవ్వ మీ ఇంట్లో పని మనిషిని నేను, నువ్వే పని చెప్తే ఆ పని చెయ్యాలి. రావయ్యా జంగావయ్యా జంగావయ్యా.
రామయ్యో రామయ్యా జంగమయ్యా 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 బేటీ కన్నా రామ రామ హరి శివజ్యోతి వస్తాదేమో రామ రామ శివజ్యోతి వస్తాదేమో రామ రామ.
అవ్వా శివజ్యోతి, ఈ ముసలోనికి నడవత్తలేదు, నీకు పెళ్లి కాలే, నాకు పెళ్లి కాలే.
అవ్వా
గిసోటలకు మంచిగా పుణ్యం చేసుకుంటూ రాను నీకు మంచి మొగడు దొరుకుతాడు, నాకు మంచి మొగడు దొరుకుతాడు. ముసలోని పని వీడికి మెల్లగా బతుకమ్మ లెక్కల భుజం మీద వేసుకొని పోదామని ఈ ఆ ముసలోని తీసినారే.
రామ రామ. ఆగు ఆగు అయ్యో జంగమయ్య ఆగు, అయ్యో గదేం పని.
ముసలోని తీసుకొని
రామ రామ.
ఎంత పని చేసినావు అమ్మాయి?
ఓమా దొరసాని, ఓమా ముసలి,
పంట పంట పంట
ఓ ఏడా ఏడ ఏడవంటావా?
ఓమా
లేవా లేవా?
పంట
ఓమా ముసలి ఒత్తుకుపోతాను.
ఏ ఏంటి ఏంటి ఏ గజ్జల
గజ్జలు గజ్జలు.
పంట పంట బిడ్డ
జోళ్ళు ఎత్తుకుపోతాయి. లే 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 ఓ అయ్యా లేవా అయ్యా లే.
ఓమా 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 దొరసాని, ముసలి మిసాలు గుచ్చుకుపోతాను.
పంట
మళ్ళీ గింత కోసం పంచుకుంటాను. ఇంటికాడ నేను ముసల్దాన్ని ఎంత కోసం పంచుకుంటా.
లేవయ్యా జంగావయ్యా రామరామ, లేవయ్యా జంగావయ్యా జంగావయ్యా.
ఎంత పని చేసిర్రమ్మా?
ముసలి బాగా పరిస్థితి.
అది జంగమయ్యను తీసుకొని రామ రామ అది జాలారి బండారయ్య రామ రామ నీలారి గోరవాడ రామ రామ అయ్యా జంగమయ్యను తీసుకొచ్చే
రామ రామ.
అమ్మ దొరసాని, జగన్ తారం చేస్తా మామ పోయమంటాను.
ఏంది?
బిడ్డ నాకు ఏళ్ళు అంకరా కాళ్ళు అంకరా.
ఆవు
దొరసాని ఏర్పడకుండా సబ్బు కింద కారపొడి ముసలోడు పిచ్చిలే.
ఎందుకు ఎందుకే అట్లా వేయద్దే, పెద్ద
నిజంగానే నేను పోతా ఉంచుకుంటాను.
ఆ గుండెలు తీసుకోరాదు, అంగీ తిప్పుకోరాదు బిడ్డ, మడి పంచలు
మనుషులు కదా, పెద్ద మనుషులు అట్లా వేయద్దు.
అన్నీ
విండేసుకోరాదు.
చిన్నప్పుడు చిన్న, పెద్దప్పుడు పెద్దప్పుడు నీ ఒళ్ళు దేహం చూసుకుంటా మమ్మల్ని ఎట్టతానే పోయి వంటవు.
పెద్ద
అట్లయితేనే తింట, లేకుంటే మమ్మంటే పోతా.
ఇక ఉంటేవి బట్టలన్నా బట్టలన్నా దొరసాని ముసలోని జోల చూస్తాంటే రొట్టె పెంకనట్టు అయింది. ఎన్ని రోజులు అవుతుందో ఇది లేక ఇక జోలాలు తీసినారే
అమరారా
బాత్రూమ్ గోడ మీద
ఆయేసినారా.
అవ్వా దొరసాని, ఈ ముసలాయనకు షాంపులు పెట్టాలే.
ఏందే? ఎడబెడతా ఏడున్నాయి?
ఏముంది అని పెడితే
ఉండకనే పెడదాం, ఈ పక్కన పొలలేవా?
ఏం లేవు ఈడ. అంతేనా?
ఇక సంగం వైకుంటారమన్నా
దేవుడా
తలకాయ రాసిన కా చేతులు రాసిన కాలు రాయద్దా? ఇక సంగమేకు తానమైనా
అవునా? పోతున్నారా?
అబ్బా దొరసాని, ఈ ముసలోని పిచ్చి ముసలోని పిక్క
ఏందే? ఏ పిక్కలు నువ్వు ఏం అచ్చులు కూడా ఆగం చేస్తానవా?
ముసలోని పిక్కలు చూస్తే అందరి పిక్కలు ఉన్నట్టు ఇంత ఇంత దొడ్డు ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి ఆగరా.
సంగమేకు తానమాట
రామా
అవ్వ దొరసాని
ఏంది?
రాలి దగ్గర.
నాకు నాకు ఇవ్వడం లేదా?
ఇద్దరు పిల్లల ముద్ర
అది అది ఓవా ఓ అవ్వ గిట్టుకు నీకు
చెయ్యటత్తా
ఏ తోపుల
ఏమిడే అనుకుంటున్నా, నాకు ఆడలకు ఏమిడే అనుకుంటున్నా,
అట్ట పెట్టుకోవాలి, అట్ట పెట్టుకోవాలి.
ఏదో చుట్టాలు అంటారు.
నీ చెయ్యక్కడికి పోతుంది ముసలోడా. అయ్యో దొరసాని, ఈ కొంగు మెత్తగా ఉన్నది,
ఏందమ్మా?
పల్లె కొంగు.
ఈ గుండె మీద ఎంటికలు లేవు, సైకిల్ పంక్చర్ అయితే ఉప్పుకాయమంటే రాసినట్టు దీనికైతే చెమికలు ఉన్నాయని ఈ ఆ పరడ కొంగు తీసే,
అవు చెంకి చెంకి ఉంది. ఆగి ఆగి ఊడిపోతాయి.
కొంగు తీసే, ఈ ఆ ఒళ్ళంతా రాయబట్టే, ఒళ్ళంతా రాయబట్టే.
ఆ చీర ఎవరిది ఎవరిదో రాస్తే రాయి.
తారము పోసేను.
వాళ్ళు.
ఆ తల్లి వేటికి బిడ్డ వచ్చింది ఓవా.
అవుతా పడతాను.